హాయ్ ఎవ్రీవన్, నేను మీ Sujatha. Welcome to Satwika wonders. ఈరోజు ఇంట్లో మామిడి పండ్లు ఉన్నాయి కదా అని మ్యాంగో kulfiని ప్రిపేర్ చేశాను. ఈ mango kulfi చాలా సింపుల్, ఇంకా ఈజీ కూడా. ఇక ప్రొసీజర్ స్టార్ట్ చేద్దామా? పావు లీటర్ పాలల్లో త్రీ టీ స్పూన్స్ షుగర్ వేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఉంచి పాలను బాగా మరగనివ్వాలి. ఇక్కడ పాలు ఫుల్ క్రీమ్ తీసుకోవాలి. ఒక పొంగు వచ్చాక లో ఫ్లేమ్లో ఉంచి బాగా తిప్పుతూ మరగనివ్వాలి. ఇక్కడ పాలు కాచే గిన్నె లోతున్న గిన్నె తీసుకుంటే మంచిది, లేదంటే పాలు త్వరగా పొంగిపోతాయి. ఎక్కువసేపు తిప్పుకోవడానికి కూడా లోతు ఎక్కువగా ఉన్న గిన్నె తీసుకోవటం చాలా మంచిది. పాలల్లో ముందుగానే పంచదార వేయటం వలన పాలు త్వరగా చిక్కపడతాయి. ఈ kulfi తయారు చేయడానికి పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదు. పాలు, కస్టర్డ్ పౌడర్, ఇంకా పంచదార, అంతే. ఇప్పుడు ఒక గిన్నెలో పాలు లేదా నీళ్ళల్లో కస్టర్డ్ పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని పాలల్లో పోసుకొని ఇదిగో ఇలా బాగా కలుపుకోవాలి. తర్వాత బాదం ఇంకా జీడిపప్పు పలుకుల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఐదారు నిమిషాలు కలుపుతూ బాగా కాచాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసి మిశ్రమాన్ని చల్లారనివ్వాలి. మీడియం సైజులో ఉన్న మూడు మామిడికాయల్ని కడిగి ఇలా వీడియోలో చూపించినట్లుగా టెంకను సెపరేట్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా కట్ చేస్తున్నామో? ఇలా మూడు మామిడికాయల్ని టెంకను సెపరేట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇలా టెంకను ఇంకా పూర్తిగా గుజ్జు కాకుండా కొంత గుజ్జుని సెపరేట్ చేయాలి. చూస్తున్నారా వీడియోలో? కొంత గుజ్జు వేరే బౌల్లో సెపరేట్ చేసి తీసుకున్నాను. ఈ గుజ్జుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న kulfi మిశ్రమంలో కలుపుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన mango kulfi రెడీ. ఈ మ్యాంగో kulfiని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మౌల్స్లో పోసుకొని ఇలా నీట్గా క్లీన్గా డెకరేట్ చేసుకున్నట్లు గార్నిష్ చేసుకోవాలి. మామిడికాయని ఎక్కువగా ఇష్టపడేవారు ఇలాంటివి మామిడికాయ kulfi చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఈ మౌల్స్ని ఫ్రీజర్లో సిక్స్ అవర్స్ పాటు ఫ్రీజ్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగున్నాయో? ఫ్రీజర్లో నుంచి తీసిన మామిడికాయలను ఇలా చిక్కు తీసి నీట్గా కట్ చేసుకొని ఎంజాయ్ చేయటమే, అంతే. చల్ల చల్లని mango kulfi రెడీ.
ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేశారంటే మీరు కానీ పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా సరే మళ్ళీ మళ్ళీ అడుగుతారంటే అడగండి. కంపల్సరిగా ట్రై చేయాలి, మళ్ళీ మళ్ళీ తినాలి, అంతే.
మండే ఎండల్లో సీజన్లో వచ్చిన మామిడి పండ్లతో ప్రిపేర్ చేసిన mango kulfi రెడీ.
చూస్తుంటే నోరూరిపోతుంది కదూ. ఈ మిగిలిన మిశ్రమాన్ని మౌల్స్లో కానీ లేక నేను వీడియోలో చూపించినట్లు ఇంట్లో ఉన్న ఏ గ్లాసులో అయినా సరే పోసి ఫ్రీజర్లో ఒక రాత్రంతా ఫ్రీజ్ చేయాలి. మామిడికాయ ఫ్లేవర్ ఎక్కువగా అవసరం లేదు అనుకునే వాళ్ళు ఇలా గ్లాస్లో ట్రై చేసుకోవచ్చు. ఒక గ్లాస్లోనే కాదు, కావాలనుకుంటే ఇంట్లో ఉండే ఏ కప్లో అయినా బౌల్లో అయినా సరే ట్రై చేసి డైరెక్ట్గా ఐస్ క్రీమ్ స్కూప్ లాగా ఎంజాయ్ చేయవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్లు గ్లాసెస్ని డీమౌల్డ్ చేసి kulfiని ఎంజాయ్ చేయటమే. Mango kulfi ready. ఎంతో సాఫ్ట్గా, టేస్టీగా, సింపుల్గా ఇంట్లోనే చాలా రుచికరమైన మ్యాంగో kulfiని మీరు ట్రై చేస్తారా? మీరు మ్యాంగో లవర్స్ అయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. Do like, share and thanks for watching. Tata, bye bye.